ఆత్మీయులకు నమస్కారం. అది ఒక చలికాలపు రాత్రి. అడుక్కుంటూ జీవితాన్ని గడుపుతోన్న ఒకతను ఆ రోజంతా ఏమీ తినకుండా ఆకలితో అల్లాడుతున్నాడు. తన ఆకలి కంటే తన ఐదేళ్ల కుమారుడు కూడా ఆకలితో అలమటించడం అతడిని వేదనలో ముంచేసింది. చలికాలం కావడంతో జనం పెందలాడే తలుపులు మూసుకుని ఇళ్లలో ఉండిపోతున్నారు. ఆ ఊర్లోనే చాలా పెద్దదైన ఓ ఇంటి వాకిటి ముందు నిలబడి పెద్దగా కేకలు పెడుతూ అడుక్కుంటున్నాడు ఆ యాచకుడు. ఆ ఇంట్లో నుంచి ఓ పెద్దాయన కోపంతో ఊగిపోతూ బయటకు వచ్చాడు. మా ఇంటి ముందు నిలబడి కేకలేయొద్దు, వెళ్ళిపో అంటూ గట్టిగా అరిచాడు. అయ్యా, పొద్దుట్నుంచి నేను మా అబ్బాయి ఒక్క ముద్ద కూడా తినలేదు. ఏమైనా ఉంటే పెట్టండి ధర్మప్రభువులు అంటూ అభ్యర్థించాడు యాచకుడు. ఏమీ లేవు పో అంటూ అరిచాడు ఆ పెద్దాయన. సద్దన్నం ఏమైనా మిగిలితే దానం చేయండి అయ్యా, పిల్లవాడికి కొంచెమైనా పెడితే చాలు అంటూ మరలా అభ్యర్థించాడు ఆ యాచకుడు. ఏమీ లేదన్నానుగా, పో అని మళ్ళీ అరిచాడు పెద్దాయన. చలి వణికిస్తోంది, ఏదైనా పాత దుప్పటైనా ఉంటే ఇవ్వండయ్యా అని మరలా బతిమలాడాడు. మరింత రెచ్చిపోయిన ఆ పెద్దాయన, ఏమీ లేదంటున్నాను కదా, వెళ్ళి చావు అని అరిచిన అరుపుతో పాటు పెద్దాయన తలుపు మూసుకున్నాడు. సరే అయ్యా, మీ ఇంటి పెరట్లో నుంచి ఒక గుప్పెడు మట్టిని దానం చేయండి అయ్యా అంటూ ఆ యాచకుడు అడగడంతో సందిగ్ధతకు లోనైన ఆ పెద్దాయన పెరట్లో నుంచి ఒక గుప్పెడు మట్టిని తీసుకొచ్చి తలుపు తీసి ఆ యాచకుని చేతుల్లో పోశాడు. అప్పుడు సదరు యాచకుడు ఆ మట్టితో, అయ్యా, మీరు మహారాజులాగా ఉంటారు అని దీవించి ముందుకు కదిలాడు. ఆ పెద్దాయన మరింత సందిగ్ధతతో, ఎందుకు మట్టిని అడుక్కుంటున్నావు? ఆ మట్టిని ఇచ్చినటువంటి నన్ను మీరు మహారాజులాగా ఉంటారు అని అంటున్నావు అని ప్రశ్నించాడు. అవునండి, ఇకనైనా మీరు ఎవరికైనా ఏదైనా దానం చేయడం అనేది అలవాటు కావాలి కదా, అందుకనే మీ నుంచి విలువలేని మట్టిని అడుక్కుంటున్నాను అని యాచకుడు చెప్పడంతో ఆ పెద్దాయన సిగ్గుతో తలదించుకొని మనస్సు పొరల నుంచి గడ్డకట్టుకోపోయినటువంటి లోభి మనస్తత్వాన్ని జయించి ఆ యాచకుడికి అనంతమైనటువంటి సంపదను దానమిచ్చాడు. అవునండి, దాన గుణమే దైవగుణం. దానం చేసేవాడు ఎప్పుడూ దేవునికి దగ్గరగా ఉంటాడు. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.